కర్బుజ కాయ మీద మహాశివుని చిత్రం వేసిన రామకోటి రామరాజు ఎన్నో భగవంతుని చిత్రాలను చిత్రించిన ఘనత రామకోటిదే. భగవంతుని సేవకు మించిన భాగ్యం మరొకటి లేదు. కార్తీక సోమవారం సందర్భంగా మహాశివుని చిత్రాన్ని కర్బూజకాయను ఉపయోగించి అత్య అద్భుతంగా మహాశివుని రూపాన్ని చిత్రించి రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి తన భక్తిని చాటుకున్నాడు. శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుండి భగవంతుని చిత్రాలు ఎన్నో భక్తితో చిత్రించానన్నాడు. కార్తీక మాసం మించిన మాసం మరొకటి లేదన్నారు. కోటి పుణ్యాల ఫలితం కార్తీక మాసం అని అందరూ దీపారాధన చేయాలని కోరారు. శివకేశవులకు సమానమైన మాసం కార్తీక మాసం అన్నారు.